Don't be afraid. కాబట్టి మేరీ ఎంతో గొప్ప శబ్దంతో ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుంది ఆమె? ఎందుకు ఏడుస్తుంది ఆమె? నా ప్రభువుని నేను చూడాలి, నా ప్రభువుని నేను, ఆయన ఇక్కడ ఉన్నట్లయితే నేను ఎత్తుకొని పోవాలి, ప్రభువు చేత నేను నడిపింపబడాలి అని మగ్దలేని మరియా ఏం చేస్తుంది? దేవుని మహిమతో నింపబడుతూ ఆ మహిమ వార్తను చెప్పుటకు పరిగెత్తుతున్నది. The run for Jesus Christ. ప్రభు మహిమను ప్రకటించడానికి రన్నింగ్ చేస్తుంది, పరిగెత్తుతుంది.